అందరికీ వందనాలు. ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశము మన ప్రభువును దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని గురించినటువంటి యేసు యొక్క మూలము అంశము. యేసు యొక్క మూలం. దేవుడు ఎందుకు ఈ లోకానికి యేసుక్రీస్తును తెచ్చాడు, ఎందువలన ఈ విషయాలు మనము నేర్చుకోవాల్సి ఉందనంటే అనేక రకాలైనటువంటి బోధలు మన మధ్య ఉన్నాయి. కాబట్టి లేఖనానుసారముగా, పరిశుద్ధ లేఖనానుసారముగా దేవుడు తన కుమారుని ఎలాగా పంపించాడు, ఆయన చేయవలసిన పనులేంటివి అనేది యేసు మూలము. మొట్టమొదట మనము గ్రహించాల్సింది ఏంటంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వచ్చి స్త్రీ సంతానము, మొట్టమొదట స్త్రీ సంతానముగా రావాలి. కాబట్టి దీన్ని పరిశుద్ధుడైనటువంటి పౌలు గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఆ సమయము వచ్చింది కాబట్టి ఆయన స్త్రీ యందు పుట్టెను. ఏ సమయం వచ్చింది అంటే ఈ లోక రాజ్యాలకు అంతం వచ్చింది కాబట్టి ఆ మరణాన్ని తీసేయడానికి అని చెప్పేసి యేసుక్రీస్తు కాలం పరిపూర్ణమైంది. స్త్రీ సంతానముగా రావడానికి కాలం పరిపూర్ణమైంది కాబట్టి ఆయన స్త్రీ యందు పుట్టాడు. ఇది ఒక అంశం. యేసుక్రీస్తు స్త్రీ సంతానముగా వచ్చి సర్పం యొక్క తల చితగొట్టాలి అని అంటే ఈ లోకం మీద పరిపాలిస్తున్నటువంటి వాడు ఎవరు? మనుషులందరి ప్రాణాత్మల మీద అధికారం ఎవరికి ఉన్నది అంటే వాని పేరు మరణం. కాబట్టి ఆ మరణం అనేటువంటి మన శత్రువును తీసేయాలి, అది స్త్రీ సంతానం. రెండో అంశం ఏంటంటే దేవుని బిడ్డలారా, అబ్రహాము సంతానం, అబ్రహాం సంతానముగా రావాలి. స్త్రీ సంతానమేమో సర్పం తల చితగొట్టాలి అంటే మరణాన్ని తీసేయాలి. రెండో అంశం ఏంటంటే అబ్రహాం సంతానముగా రావాలి, భూలోక వంశాలన్నింటినీ అబ్రహాం యొక్క సంతానముగా మార్చాలి.
అందుకని గలతీ 3:16లో సంతానములు అని బహువచనం చెప్పలేదు, కానీ పరిశుద్ధాత్ముడు నీ సంతానము, ఆ సంతానమే క్రీస్తు యేసు. ఒకటి భూలోక వంశాలన్నింటికి అబ్రహాము సంతానం అనగా ఆ సంతానమే, గలతీ 3:16. రెండోది దేవుని బిడ్డలారా, దావీదు నీ సంతానము, నీవు నీ పితరుల యొద్దకు నిద్రించిన తర్వాత నీ గర్భము నుండి వచ్చినటువంటి నీ సంతానమును, నీ రాజ్య సింహాసనమును నేను నిత్యము స్థిరపరుస్తాను అన్నాడు. ఆయన దావీదు కుమారుడుగా రావాలి. మొట్టమొదట స్త్రీ సంతానముగా రావాలి, రెండోది అబ్రహాం సంతానముగా రావాలి, మూడోది దావీదు సంతానముగా రావాలి. స్త్రీ సంతానముగా మరణం తీసేయాలి, దావీదు సంతానముగా భూలోక వంశాలన్నింటినీ కూడా అబ్రహాము సంతానముగా మార్చాలి. మూడోది ఏంటి అంటే దావీదు కుమారుడుగా. మరియమ్మతో మాట్లాడినప్పుడు గాబ్రియేలు దూత మరియమ్మతో ఏం చెప్తుందో మనం దయచేసి చదువుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 31వ వచనం 1 నుంచి చదువుతాను. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పాడు. ఇక్కడ మనము యేసుక్రీస్తు సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. తర్వాత తన తండ్రి అయిన దావీదు అని రాశాడు. తన తండ్రి అయిన దావీదు ఏమన్నా, తన తండ్రి అయిన దావీదు సింహాసనము. మొదటేమో సర్వోన్నతుని కుమారుడు, రెండో అంశమేమో తన తండ్రి అయిన దావీదు సింహాసనం.
ఆయన ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. బాగా గ్రహిస్తున్నారో లేదో మీరు బాగా జాగ్రత్త వినాలి. యేసుక్రీస్తునందు ఉంచవలసిన విశ్వాసమే రక్షణార్థమైన జ్ఞానం వస్తుంది మనకి. 2 తిమోతి 3:14 వచనం రాస్తుంది, యేసుక్రీస్తునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారానే రక్షణార్థమైన జ్ఞానం మనకు కలుగునట్లు ఈ లేఖనాలు రాయబడి. కాబట్టి యేసుక్రీస్తు సర్వోన్నతుని కుమారుడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? గాబ్రియేలు, దేవుని దూత అయిన గాబ్రియేలు ఆయన సర్వోన్నతుని కుమారుడు అనడం మంచిదే, బాగుంది అంతవరకు. కానీ ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే తన తండ్రి అయిన దావీదు సింహాసనము అన్నాడు. తండ్రి అయిన దావీదు సింహాసనం, ఆయన తండ్రి దావీదు సింహాసనం. సర్వోన్నతుని కుమారుడు ఒక దిక్కు, తన తండ్రి అయిన దావీదు అనేది ఒక దిక్కు. బహు జాగ్రత్తగా మర్మాన్ని మనం కనుగొనాలి దేవుని బిడ్డ. ఎందుకంటే రక్షణ ఇది, మనకి ఇష్టం వచ్చినట్లు ఉండకూడదు. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు పరిపాలిస్తాడు, ఆ రాజ్యంకు అంతం లేదు అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క మూలం మొట్టమొదట స్త్రీ సంతానం, తర్వాత అబ్రహాం సంతానం, తర్వాత దావీదు సంతానం. కాబట్టి స్త్రీ సంతానం మరణం తీసేయాలి, అబ్రహాం సంతానముగా భూలోక వంశాలన్నింటినీ దేవుని రాజ్యంగా మార్చాలి. నాలుగవది ఆ రాజ్యానికి దావీదు సింహాసనం మీద కూర్చోవాలి. ఇది దేవుని యొక్క వాగ్దానం. కాబట్టి బహు జాగ్రత్తగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనము విశ్వాసం ఉంచాలి. లేకపోతే తలకిందులు అయిపోతాం దేవుని బిడ్డ. దేవుడు ఒక్కడే. ఎంతమంది దేవుళ్ళు? దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అయితే అంతా ఆయన రోడ్ల మీద తిరిగాడా దేవుడు? యేసు ప్రభు వీధుల్లో, రోడ్ల మీద, సంతలలో ఎక్కడంటే అక్కడ తిరిగాడు సార్. కుష్ఠరోగుల మధ్య, వేశ్యల మధ్య, దొంగల మధ్య, వ్యభిచారుల మధ్య కూర్చొని భోజనం చేశాడు. దేవుడు అలాగే లేదు దేవుని బిడ్డారా. నిర్గమకాండం 33వ అధ్యాయం 20 వచనంలో ఏ నరుడు ఆయనను చూడలేదు, చూస్తే బతకడు. దేవుణ్ణి ఏ నరుడు చూడలేదు, చూస్తే బ్రతకడు. ఇలా ఉన్నాడు అని వచ్చి మనకి చెప్పలేడు. అలాగే పరిశుద్ధుడైన పౌలు రాస్తాడు మొదటి తిమోతి 6:16లో, ఆయన అమరత్వము గలవాడు, సమీపింపజాలని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడు, ఏ నరుడు ఆయనను చూడలేదు, చూడనేరడు.
కాబట్టి అమరత్వం అనే దానికి అర్థం ఏంటిది? ఒకసారి సచ్చి ఒకసారి బతికి ఒకసారి అవతారాలు ఎత్తే కాదు, ఆయన నిత్యం నేడు అన్నట్టుగా ఉన్నాడు. 102వ కీర్తనలో ఆఖరి వచనంలో ఉంటారు, నేడు అన్నట్టుగా ఉన్నాడు. ఆయన సంవత్సరములకు అంతము లేదు. కాబట్టి దేవుని గురించిన జ్ఞానం మనం ముందు దేవుడు ఏంటి దేవుడు అనేది. అయితే యేసుక్రీస్తు గురించి ఏమని చెప్తున్నా? దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అనే నరుడు. మొదటి తిమోతి 2వ అధ్యాయం 5వ వచనంలో చెప్తాం, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఎవరు అంటే యేసుక్రీస్తు అనే నరుడు. ఆయనేమో దేవుడు, ఈయనేమో నరుడు. మనకు మధ్యవర్తిగా ఉండాలంటే, ఎందుకంటే ఏ నరుడు కూడా దేవుణ్ణి ముఖాముఖిగా చూడలేడు, చూసి బ్రతకాడు. అందుకని చెప్పి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన మధ్యకు పంపించి సమస్త శక్తి, సమస్త శక్తి అంటాడు యేసు ప్రభు. నాకు సర్వం మొత్తం శక్తి దేవుడు నా తండ్రి నాకు ఇచ్చాడు అంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం చదివితే తండ్రి అంతా నాకు ఇచ్చాడు అంటాడు. అలాగే దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు అబ్రహాం సంతానం, దావీదు సంతానం, స్త్రీ సంతానం. కాబట్టి వీళ్ళకు ఇశ్రాయేలీలకు అర్థం కాలేదు. ఆయన 5,000 మందికి 5 రొట్టెలు పంచుతున్నాడు, సముద్రాన్ని గద్దిస్తున్నాడు, కుష్ఠరోగులను బాగు చేస్తున్నాడు, మృతులను లేపుతున్నాడు. ఏం చేస్తుండు? ఇదంతా ఏంటిది? దీంట్లో ఏమున్నది? మృతులను లేపుతున్నాడు. లాజరు బయటికి రా అన్నాడు. అంటే ఏమన్నమాట? సర్పం యొక్క తలచిత కొడుతున్నాడు అలంకార రూపంలో. ఈరోజు లాజరును లేపినట్లే మనందరినీ కూడా లేపుతాడు ఆయన. సర్పం యొక్క తల చిత కొడుతున్నాడు. భూలోక వంశాలన్నీ అబ్రహాం సంతానముగా మారాలి. 5 రొట్టెలు ఆ 2 చేపలు 5,000 మందికి పంచాడు. ఎవరెవరు తిన్నారు? అందరూ భూలోక వంశాలన్నీ తిన్నారు ఆ రొట్టె. అబ్రహాం సంతానముగా మారుస్తున్నాడు వాళ్ళకు. రొట్టె అనగా దేవుని వాక్యం లేక ప్రభు యొక్క శరీరం. ఎవరికి ఇస్తున్నాడు? ఒకసారి 4,000 మంది తిన్నారు, ఒకసారి 5,000 మంది తిన్నారు. ఆయన కూడా ఆ వేశ్యలతో, వ్యభిచారులతో, దొంగలతో, కుష్ఠరోగులతో కూర్చొని భోజనం చేస్తున్నాడు.
కాబట్టి దేవుని రాజ్యము ఇది. అన్యజనులందరినీ కూడా అబ్రహాం యొక్క సంతానముగా విశ్వాసమును బట్టి, గలతీ 3:6-7 వచనాల్లో విశ్వాస సంబంధులే అబ్రహాం యొక్క సంతానం. ఆ విశ్వాసం ఏంటిది? ఏమని విశ్వాసం ఉంచాలి? యేసు దేవుని కుమారుడు అని ఎరుగుటయే నిత్య జీవం. కాబట్టి బహు జాగ్రత్తగా ఇది బైబిల్ అనేది పరిశీలన గల వాక్యం. గాబ్రియేలు దూత అంటాడు, దేవుడు అనాలోచితమైన మాట ఏది కూడా చెప్పాడు. దేవుని మాట దాని కాలమందు నెరవేరును. కాబట్టి యేసుక్రీస్తును తెచ్చే కాలంలో ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఆయనను ఎందుకు తీసుకొచ్చాడు, కాబట్టి ఈ వివేచనతో ఆయన యందు విశ్వాసం ఉంచాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఏమేమి నేర్చుకున్నాం మనము? మొట్టమొదట స్త్రీ సంతానంగా వచ్చి మరణం తీసేయాలి. రెండోది భూలోక వంశాలన్నీ అబ్రహాం సంతానంగా మార్చాలి. దాన్ని ఏమంటాడు గలతీ 3లో ఏమన్నాడు దాన్ని? విశ్వాస సంబంధులే అబ్రహాం యొక్క సంతానం. దీని గురించి ఇంకా వివరంగా చెప్పాలి అని అంటే ఈ అన్యజనుల యొక్క రక్షణ చాలా మర్మంగా ఉంటుంది దేవుని బిడ్డ. 54వ అధ్యాయం యెషయా గ్రంథంలో పిల్లలు ఉన్న దానికంటే పిల్లలు లేని దాని పిల్లలు ఎక్కువ అంటారు. పిల్లలు కనేదానికంటే గొడ్రాల పిల్లలు ఎక్కువ అంటారు. కాబట్టి ఇలాగా గలతీ పత్రిక 4వ అధ్యాయం 27వ వచనంలో మన రక్షణ గురించినటువంటి మనల్ని ఎలాగ దేవుడు తీసుకొస్తున్నాడో అది యేసుక్రీస్తు యొక్క యాక్టివిటీస్లో భూలోక వంశాలన్నిటినీ కూడా అబ్రహాం సంతానంగా మారుస్తున్నాడు దేవుని బిడ్డలారా. రెండవది దావీదు సింహాసనం ఏమవ్వాలినా? పిలాతు పట్టుకున్నాడు యేసయ్యని. పిలాతు పట్టుకొని యోహాను సువార్త 18వ అధ్యాయంలో నువ్వు దేవుని కుమారుడవా, నువ్వు అన్నట్లే అన్నాడు. నువ్వు యూదుల రాజువా? యూదుల రాజునే, కానీ నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, నా రాజ్యం పరలోక సంబంధమైంది. పరలోకం అంటే ఏంటిది? మళ్ళీ ఇక్కడ సమస్య. పరలోకంలో ఏంటి, భూలోకంలో ఏంటి అంటే భూలోకమును పరలోకముగా మారుస్తున్నాడు. పరలోకము అమరత్వము. కాబట్టి భూమి మీద కూడా రేపు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు చావనే చావడు, నన్ను తిన్నవాడు చావనే చావడు. మీరు 40 సంవత్సరాలు మన్నా తిన్నారు కానీ అందరు చచ్చారు.
ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి 6 లక్షల మంది బయలుదేరితే 6 లక్షలలో ఎంతమంది బ్రతికారు? ఓన్లీ ఇద్దరు, యెహోషువ, కాలేబు ఇద్దరే బ్రతికారు. మిగతా వాళ్ళంతా చచ్చారు దేవుని బిడ్డలారా. ఆ తర్వాత 40 సంవత్సరాలు అరణ్యంలో పుట్టినటువంటి వాళ్ళనే వాగ్దాన భూమిలోకి తీసుకొచ్చారు. ఆ రకంగా బహు జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలుతో సమాన పౌరుషత్వం మనకు మొదటి నుంచి ఇస్తున్నాడు. అరణ్యంలో 40 సంవత్సరాలు మనం కూడా ఉన్నాం అక్కడ. ఎలాగున్నామో తెలుసా? కాలేబు, మనం ఏ రూపంలో ఉన్నాము? కాలేబు. ఇశ్రాయేలీయులు ఏ రూపంలో ఉన్నారు? యెహోషువ. కాలేబు అనగా జనులు, యెహోషువ అనగా రక్షకుడు, రక్షకుడు అనగా ఇశ్రాయేలీయులు. ఈ రకంగా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనము అన్యజనుల యొక్క రక్షణ, యేసుక్రీస్తు చేయవలసినటువంటి పనులు, ఆయన మూలం ఏంటి అనేది మనం కనుక్కోకుండా మనకిష్టం వచ్చినట్లు మన భక్తి, మన ప్రేరేపణ చాలా కష్టం, చాలా కష్టం. దేవుని లేఖనమే మనం మాట్లాడాలి. కాబట్టి యోహాను పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట దైవజనుడు ఏమంటున్నాడు అంటే, మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉన్నాడు. లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాము. తండ్రి, ఇక్కడ బాగా గమనించాలి, తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా పంపి లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యం ఇచ్చుచున్నాం. కాబట్టి బహు జాగ్రత్తగా దేవుని బిడ్డలారా, లోకాన్ని రక్షించాలి, లోకాన్ని రక్షించాలి. దేవుడు యొక్క మూలం యేసయ్యను తేయడానికి మూలం ఏంటంటే లోకాన్ని రక్షించాలి. రక్షించాలంటే బిల్డింగులు ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి, పండ్లు ఇవ్వాలి, పెండ్లి చేయాలా? రక్షకుడు అంటే ఏంటి? దేని నుంచి రక్షించాలి? మీ శత్రువు మరణం, మరణము నుంచి రక్షించాలి. అది ఎంతకాలం ఉంటుంది ఆ రక్షణ? దానికి అంతం లేదు, అది యుగ యుగములు ఉంటుంది. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయంలో 15వ వచనం, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దము పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యమును మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను, ఆయన యుగ యుగముల పర్యంతము ఏలవలెను. ఇది దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును దేవుడు పంపడానికి ఒకటి భూలోక వంశాలన్నీ మారాలి. మారడమే కాకుండా మరణం లేకుండా అమరత్వం కలిగి ఉండాలి, దేవదూతల వలె ఉండాలి, తెల్లని వస్త్రము ధరించుకొని ఉండాలి. కాబట్టి ఇలాగా దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఆలోచన. ఇలా మన యొక్క అంశం ఏంటంటే యేసు క్రీస్తు యొక్క మూలం ఏంటి, ఆయన దేవుడి లోకానికి తీసుకురావడానికి ఏంటిది అని అంటే దాన్ని ఏమన్నాడు అంటే మత్తయి సువార్త 22 అధ్యాయము, ఒక రాజు దేవుడు పరలోక రాజ్యం ఎలాంటిది అంటే ఒక రాజు తన కుమారునికి చేసే పెండ్లి విందు లాంటిది అన్నాడు. కాబట్టి పెండ్లి విందు లాంటిది ఇది. పెళ్లికి ఎవరెవరు వస్తారు, పెళ్లిలు ఏమేమి ఏర్పాటు చేయాలి, అవన్నీ కూడా మనం జ్ఞానంతో దాన్ని మనకు అర్థం కాకుండా దేవుణ్ణి అడగాలి, దేవుని బిడ్డ. కాబట్టి ఇలాగా బోలెడు విషయాలు యేసు క్రీస్తుని గురించినటువంటి, ముఖ్యంగా దేవుని బిడ్డలారా, యేసు దేవుని కుమారుడు. పౌలు సంఘాన్ని హింసించాడు, సంఘంలో ఎంతమందినో చంపాడు. కానీ అపోస్తుల కార్యం 9వ అధ్యాయము 20వ వచనం అనుకుంటా. అపోస్తుల కార్యం 9వ అధ్యాయము 20వ వచనం. ఆయన అంత సంఘాన్ని హింసించి ఈడ్చుకెళ్ళాడంట, ఆడోళ్ళు మగోళ్ళు అనకుండా ఈడ్చుకెళ్ళాడంట పౌలు. అంత విరోధి, క్రీస్తుకు విరోధి అయినటువంటి వాడు ఏమని ప్రకటిస్తున్నాడో సువార్త చూడండి. అపోస్తుల కార్యం 9:20. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను. పౌలు దేని గురించి ప్రకటించాడు సువార్త? యేసే దేవుని కుమారుడు. అపోస్తుల కార్యం 17వ అధ్యాయంలో, అపోస్తుల కార్యం 17:3, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట అవశ్యమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తై ఉన్నాడనియు లేఖనములలో నుండి దృష్టాంతములనెత్తి విప్పి చెప్పుచున్నాను. లేఖనాలలో నుండి దృష్టాంతముగా తీసుకొని వాక్యాన్ని విప్పి చెప్పుతున్నాను.
అంటున్నాడు. కాబట్టి యేసే క్రీస్తు. ఇది బాగా గమనించాలి. ఈ యేసును దేవుడు ఏం చేయాలంట? క్రీస్తుని చేయాలి. ఇప్పుడు యేసు వచ్చాడు. యేసు ఏం చేశాడు? మరణముకు తల చితగొట్టాడు. యేసు ఏం చేశాడు? భూలోక వంశాలన్నింటినీ అబ్రహాం సంతానం మార్చాడు. యేసు ఏం చేయాలి ఇప్పుడు అంటే యేసే క్రీస్తు అవ్వాలి. రోమపత్రిక మొదటి అధ్యాయము 4-7 వచనంలో ఆ మాట ఉంటుంది. శరీరమును బట్టి దావీదు కుమారుడు, పునరుద్ధానమును బట్టి పరిశుద్ధాత్మను బట్టి ఆయన దేవుని కుమారుడు. దేవుని కుమారుడు ఎప్పుడయ్యాడు అంటే పునరుద్ధానం తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా దేవునికి కుమారుడు అయ్యాడు. దేవుని బిడ్డ. కాబట్టి ఇప్పుడు మనం యేసుక్రీస్తు చూస్తలేము, ఆయన ఎవరో తెలియదు, కానీ యేసుక్రీస్తులో బాప్తిజం తీసుకుంటున్నాం కాబట్టి విశ్వాసంను బట్టి మనం కూడా దేవునికి కుమారుడుగా అవుతున్నాం. ఎందుకు? ఇప్పుడు ఆయన దేవుని కుమారుడు కాబట్టి, యేసు కాదు. పునరుద్ధానుడైనటువంటి క్రీస్తులోకి బాప్తిసం తీసుకుంటున్నాం కాబట్టి విశ్వాసంను బట్టి మీరు ఆ పక్షమందు దేవుని కుమారులై ఉన్నారు అంటాడు. ఈ రకంగా దేవుని బిడ్డారా, యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం. యేసుక్రీస్తు అర్థం కాకపోతే దేవుడు అందరికీ ఉన్నాడు, ఆయన పక్షపాతం లేనోడు, ఆయన దయగలవాడు, ప్రేమ గలవాడు, అడిగింది ఇస్తాడు. అరిచే కాకి పిల్లలకు ఆహారం, గుహలో ఉన్న సింహపు పిల్లలకు ఆహారం పంపించాడు ఆయన. కాబట్టి దేవుడు అన్ని విషయాలలో ఒకటి. ఇక్కడ మట్టికి దేవుడు యేసుక్రీస్తును పంపించిన తర్వాత ఒక లైన్ అనేది మనకి ఏర్పాటు చేస్తాడు. యేసుక్రీస్తును ఎరుగుటే నిత్య జీవం. యోహాను 17:3 ఇస్తాడు అన్నమాట. అద్వితీయ సత్య దేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. యోహాను సువార్త 3వ అధ్యాయము 17-18 వచనం. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. జాగ్రత్తగా ఈ వచనాన్ని చదువుకోండి దేవుని బిడ్డ. యోహాను సువార్త 3వ అధ్యాయము 17-18 వచనాలు. కుమారుని విశ్వసించలేదు గనుక, మన భక్తి ఎక్కువైపోయి ఏమేమో అంటున్నాం. కానీ అలాగే దేవుడు ఏం చెప్తాడు? ఈయన నా కుమారుడు. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం, ఈయన నా కుమారుడు, నేను కన్నానైనా. దేవుడు అంటున్నాడు, ఈయన నా కుమారుడు, ఈయన నేను కన్నా అంటున్నాడు. ఎలా కన్నాడు? చాలా మంది యేసు దేవుని కుమారుడు అంటే ఈ భయపడుతున్నారు. ఎందుకు? అయ్యే దేవునికి మళ్ళీ ఇంకా పెళ్ళి అయిందా, ఆయనకు సంసారం ఉన్నదా, పిల్లలు ఎలా ఉంటారు అంటారని యేసు దేవుడు అంటున్నాం అని ఒక ఆయన అన్నాడు ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం. కానీ దేవుడు వాక్యము చేత కనెను. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో అన్నిటిలో ప్రథమ ఫలముగా ఉండుటకు నేను వారిని వాక్యము చేత కనెను. వాక్యము చేత కన్నాడు ఆయన యేసయ్యను. కాబట్టి అదే వాక్యం చేత తిరిగి మనం కూడా పుట్టాలి. కాబట్టి వాక్యమును ఎరుగుంటే నిత్య జీవం. దేవుని బిడ్డలారా బహు జాగ్రత్తగా. అందుకే ఏమన్నాడు? దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించువాడు ధన్యుడు. అర్థం కాదు. నేను ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతున్నా, ఒక మాట అర్థం కావాలంటే ఒక సంవత్సరం పడుతుంది. ఆ మాట యొక్క అర్థం తెలియదు దేవుని బిడ్డ. బహు జాగ్రత్తగా, బహు జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని బహు జాగ్రత్తగా. దేవుడు గొర్రెల మేకల బహుమానాలు ఆశించడు, కానీ ఆయన మాట వినుట ద్వారా దేవుడు సంతోషిస్తాడు అంటాడు దేవుని బిడ్డ. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనంలో దేవుడు ఏంటి, నువ్వు గొర్రెల మేకలు ఇస్తే సంతోషం, ఆయన మాట జాగ్రత్త వినాలి. వినకపోతే మనం కూడా దేవుని బిడ్డలమే, పేరుకు దేవుని బిడ్డలమే. సౌలు దేవుని బిడ్డ కాదేటి, దేవుని కుడి చేతి కుమారుడు ఆయన. దేవుడు కుడి చేతి కుమారుడు, బెన్యామీను గోత్రస్తుడు, ఆ రాహేలు సంతానం, యాకోబు సంతానం. కాబట్టి ఈ రకంగా దేవుని బిడ్డారా, దేవుడు పక్షపాతి కాదు. దేవుడు దోషిని నిర్దోషిగా ఎంచాడు. ఆయన ఖచ్చితంగా తీర్పు అనేది కరెక్ట్. ఇప్పుడు కుమారుని యందు మీరు నమ్మలేదు కనుక మీకు తీర్పు ఇదే జరిగిపోతుందంట. చూడండి ఎంత భయంకరమైన మాట అది. ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు, ఆయన యందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమునందు విశ్వాసం ఉంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. బహు జాగ్రత్తగా ఇక్కడ నామం అనేది ఇచ్చాడు. దాన్ని వివరించాలంటే కొంచెం సమయం పడుతుంది. దేవుని స్తోత్రం కలుగు గాక. మరి దేవుడు ఈ విన్న వాక్యాన్ని మీకు ఏదైనా ఇంకా దాంట్లో ఏదన్నా డౌట్ లాగా ఉంటే మీరు దయచేసి ఇక్కడికి రండి, నాతో మాట్లాడండి, లేదా మీరు మెసేజ్ పెట్టండి, లేదా ఫోన్ నంబర్లో ఫోన్లో మాట్లాడండి. కాబట్టి టోటల్గా ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి అంశం ఏంటంటే యేసు మూలం. దేవుడు ఎందుకు యేసును లోకరక్షకునిగా పంపించాడు? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 14వ వచనములు దాన్ని. కాబట్టి యేసు మూలం ఏంటంటే లోకాన్ని రక్షించాలి. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.